దుర్గాష్టమికి ముందు రోజు కరెక్ట్గా 10, 10:30 ఆ టైంలో విపరీతమైన బాణసంచ కాల్చారండి. అసలు ఆకాశం అంతా కూడా కలర్ఫుల్ అయిపోయింది. చూడడానికైతే చాలా బాగుండింది. అందుకే కొంచెం వీడియోస్ క్యాప్చర్ చేశాను. నవరాత్రి సిరీస్లో ఈరోజు Day-9 colour gold colour and ప్రసాదం వచ్చేసి పులగం. కూరగాయల అన్నం కూడా చేయొచ్చు అని చెప్పారు, బట్ మా రాయలసీమ స్పెషల్ కదా, అందుకే నేను పులగం ట్రై చేశాను. ముందు రోజు వర్షం పడ్డంతో దారంతా నీళ్ళు ఉన్నాయి. అండ్ గుడికైతే మామూలు టైంకే వచ్చేసానండి. ప్రదక్షిణలు కంప్లీట్ చేసిన తర్వాత అమ్మవారి అలంకారం చూస్తే కాసేపు అట్లే చూడాలనిపించిందండి నాకైతేను. మీకు కూడా అలాగే అనిపిస్తుంది కదా. అలంకారం, పులి మీద కూర్చున్న అమ్మవారు, ఆ నిమ్మకాయలు దండ వేసుకొని ఆ కలర్ఫుల్గా అనిపించింది నాకు. కొంచెం సేపు అట్లే చూస్తూ ఉండిపోయాను. అండ్ దర్శనం కూడా త్వరగానే అయిపోయింది. 8కి అంతా బయటకు వచ్చేసాను. సిరీస్ కంప్లీట్ అయిపోతుందండి. ఎవరైనా వీడియోస్ మిస్ అయ్యి ఉంటే ప్రీవియస్గా ఉండే వీడియోస్ చెక్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా కింద కామెంట్స్ సెక్షన్ తెలియజేయండి. అండ్ వీడియోని ఒక లైక్ చేయండి. ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.